అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
Mana Manyam NEWS కి స్వాగతం.
నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్క వికలాంగులు ఆగిపోలేదు, అలసిపోలేదు అంటూ ప్రతి ఒక్కరూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జరగబోయే శాసనసభ, పార్లమెంటు ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ అంగవైకల్యానికి చెందిన వ్యక్తులు కూడా ఓటు వినియోగించుకోవాలని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ విజయ సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంస్కృత గిరిజన అభివృద్ధి సంస్థ ప్రాజెక్ట్ అధికారి అభిషేక్, జాయింట్ కలెక్టర్ భావన విశిష్ట పాడే, ఉప కలెక్టర్ దాత్రి రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐటీడీఏ కార్యాలయం నుండి పాడేరు పట్టణం మెయిన్ రోడ్డు వరకు ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలని నినాదాలు చేశారు. అదేవిధంగా వికలాంగులు ఓటు వినియోగించుకోవాలని కలెక్టర్ కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు వికలాంగులు, అధికారులు పాల్గొన్నారు.
స్లోగన్ స్టార్ట్ చేయండి.
మనం ఓటు
దివ్యాంగత్వం
దివ్యాంగత్వం
శరీరానికే కానీ ఓటు వేయడానికి కాదు, ఓటు వేయడానికి కాదు. మేమందరం ఓటు హక్కు
మేమందరం ఓటు హక్కు వినియోగించుకుంటాం. గట్టిగానండి. అంతే. ప్రజాస్వామ్యానికి మా బాధ్యత నిర్వహిస్తాము. ప్రతి ఒక్కరము మా యొక్క ఓట్ల పండుగ రోజు మా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా యొక్క బాధ్యతని నెరవేరుస్తాం. మేము ఎట్టి పరిస్థితుల్లో దివ్యాంగులం అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యానికి మా ఓటు నిర్మితానికి మేము ఎప్పుడు కూడా ముందుంటాం. అంతే.
మా ఓటుని ఈ ప్రజాస్వామ్యానికి మా వంతున ఈ యొక్క ఎన్నికల్లో మా పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వినియోగించుకుంటాం.
మా ఓటుకి ప్రజాస్వామ్యానికి ఓటు వినియోగించుకుంటాం.
మేము ఎల్లవేళలా ఈ యొక్క ప్రజాస్వామ్యంలో తోటి ప్రజల వలె ఏ రోజు కూడా ఈ యొక్క నిర్మాణంలో బాధ్యతగా ఉంటాం.
ఎల్లవేళ ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఏ రోజు కూడా ఈ యొక్క నిర్మాణంలో బాధ్యతగా ఉంటాం.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam NEWS యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.